Welcome to MG9 news. కోసిగిలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చిన ఎస్ఐ రమేష్ రెడ్డి. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఎస్ఐగా విధులు నిర్వహించిన హనుమంతరెడ్డి కర్నూలు టూ టౌన్ కు బదిలీ అయిన ఆయన స్థానంలో అన్నమయ్య జిల్లా నుంచి ఎస్ఐ రమేష్ రెడ్డి కోసిగి మండలంకు వచ్చిన సంగతి తెలిసిందే. నూతన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన రమేష్ రెడ్డి ఆదివారం రోజున సాయంత్రం మండలంలోని రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే ఎవరిని వదిలే ప్రసక్తే లేదని, ఎటువంటి గొడవలు అల్లర్లకు పాల్పడకుండా ప్రశాంతమైన జీవనం కొనసాగించాలని, ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని, పొలం తగాదాలు వంటి సివిల్ పంచాయతీలు చేసి గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రౌడీ షీటర్లను హెచ్చరించారు. రౌడీ షీటర్ కేసులు ఉండి సామాన్య ప్రజలను బెదిరింపులకు పాల్పడితే అటువంటి వారిని ఉపేక్షించేదే లేదని, ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి సమాజంలో అందరితో కలిసి ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని నూతన కోసిగి మండల నూతన ఎస్ఐ రమేష్ రెడ్డి హెచ్చరించారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పక్కన జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఇష్యూస్ ఉంటే, గొడవలు ఉన్నా, ఏదైనా మనస్పర్ధలు ఉన్నా ఉత్తరాలు తీసుకొని ఇక్కడ కూర్చుంటాను, వచ్చి నాకు చెప్పండి. అర్థమైందా? ఇక్కడ వచ్చి నాకు చెప్పండి. ఒకవేళ ఒకటి నిన్ను వచ్చి కొట్టినా కూడా నాకు చెప్పండి. వాడు నిన్ను కొట్టి నువ్వు వాడిని కొట్టావు అనుకో, వాడు నిన్ను కొట్టి పెద్దది కాదు, నువ్వు కొట్టినా రౌడీ షీట్ అంటావు కాబట్టి నీకు పెద్దగా కనిపిస్తుంది. ఆ పరిస్థితి రాకూడదంటే ఏ సమస్యలు ఉన్నా, ఏ ఇష్యూస్ ఉన్నా, పొలం సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా వచ్చి నాకు చెప్పండి. కాదు దాన్ని చట్టాన్ని చేతి రోజు అందుకనే. నీదే కేసురా? Murder case. Okay, ఇంకా ఎవరున్నారా? నీదే కేసురా? ఎవరు? ఇంకా బయటకు పోతున్నాను సార్. ఎప్పుడైనా కౌన్సిలింగ్ కోసం అని చెప్పేసి.